హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి మకానా అయితే చేస్తున్నాను. ఫుల్ మకానాతో కర్రీ అయితే చేస్తున్నాను. ఆ కర్రీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం మనము. కొంచెం ఈ బౌల్తో మకానా అయితే తీసుకున్నాను. దాంట్లోకి మసాలా కావాలి కదా, కావాల్సిన పదార్థాలు చూద్దాము. కొంచెం చెక్క, లవంగం, ఇలాచి, కొంచెం జీడిపప్పు, పావు కేజీకి ఒక 2-3 టమాటా ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా, జీడిపప్పు ఇవి వేసి మనం మిక్సీకి అయితే వేసుకుందాము. పేస్ట్ తయారు చేద్దాము. ఇప్పుడు మనం మకానా అయితే వేయించుకుందాము. వీటిని 3 నుంచి 5 నిమిషాలు అయితే వేయించుకోవాలి. చూడండి, మకానా అయితే బాగా వేగిపోయింది. ఇట్లా వేగాలి. ఇప్పుడు దీన్ని మన గిన్నెలోకి అయితే తీసుకుందాము. మనం ఇప్పుడు కర్రీ తయారీ విధానం అయితే చూద్దాము. ఆయిల్ అయితే వేస్తాను. ఆయిల్ అయితే వేడైపోయింది. పోపు గింజలు అయితే వేస్తున్నా. ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం ఉల్లిపాయ. ఉల్లిపాయ అయితే బాగా వేగాలండి. టేస్ట్ అయితే ఉల్లిపాయతోనే వస్తుంది మనకు. ఈ ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో అల్లం వేసుకొని ముందుగా మిక్సీ అయితే పెట్టాను కదా, పేస్ట్ అయితే సిద్ధం చేశాను. బాగా మెత్తగా పట్టుకోవాలి. జీడిపప్పులు అయితే వీలైతే నానబెట్టండి. నేను అప్పటికప్పుడు అనుకున్నా కాబట్టి జీడిపప్పు అయితే నానబెట్టలేదు, వెంటనే పట్టేసా మిక్సీ అయితే. చూడండి, ఉల్లిపాయ అయితే బాగా వేగింది కదా, కొంచెం అల్లం వేసుకుందాము. అల్లం కొంచెం వేగగానే పసుపు అయితే వేద్దాము. కొంచెం పసుపు. చూడండి, ముందుగా మనం టమాటా పేస్ట్ అయితే పట్టాం కదా, ఇప్పుడు ఇందులో వేద్దాం. చూడండి, టమాటా పేస్ట్ అయితే బాగా ఉడుకుతుంది. ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాము. చూడండి, పేస్ట్ అయితే బాగా ఉడికింది కదా, ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాము రుచికి తగినంత. మనం ఇందులో కొంచెం గరం మసాలా అయితే వేసాం కదా, కొంచెం కారం అయితే వేసుకుందాము. ఇది చిన్న స్పూనే కదా, 4 స్పూన్లు అయితే వేస్తున్నా. కొంచెం కొంచెంగా కలిపేద్దాము. కలిపేసి కొంచెం ఉప్పు కారం ఉడికిన తర్వాత మకానా అయితే ఇందులో వేద్దామండి. మకానాలో చాలా ఔషధ గుణాలు అయితే ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒక్కసారి అయితే ట్రై చేయండి. స్నాక్స్గా కానీ కర్రీగా కానీ బాగుంటుంది. చూడండి, ఉప్పు కారం అయితే బాగా ఉడికింది కదా, ఇప్పుడు మకానా అయితే వేద్దాము. వేసి ఒక 2-3 నిమిషాలు అయితే ఉంచుదాము. ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే మకానా వేయించుకున్నాం కదా.
ఇప్పుడు కొంచెం కసూరి మేతి అయితే వేద్దాము. కొంచెం ధనియాల పొడి, కొంచెమే వేస్తున్నా ధనియాల పొడి. చివరిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. చూడండి, చివరిగా అయితే కొత్తిమీర వేసుకుందాము. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.